హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ లైవ్లో కట్ చేసి చూపిస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేశానండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుంటే కింద నాకు బార్డర్ వచ్చిందండి. మనకు ఒక పావు ఇంచ్ అంత ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, ఇది మరీ చిన్నగా ఉంది. మనకి 4 అంటే మనకి 2 హ్యాండ్స్కి కరెక్ట్గా రాదనమాట. ఇది ఓపెన్ చేసేసుకుని కుట్టేటప్పుడు మనం కరెక్ట్గా కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో మార్కింగ్ వేసేసుకుందాం. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి ఇలా ఓపెన్ చేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. అంటే కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి రావాలండి. నాకైతే 8.7 అలా వచ్చింది, 8.8 వరకు వచ్చింది. అంటే మనకి 3 ఇంచులు అనమాట. 3.25, 8వ నెంబర్తో వచ్చింది కదా, 3.25. ఇక్కడ కూడా 8 మీద 8 గీతలకి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా ఎంత వచ్చిందో అంత ఇలా మార్కింగ్ వేసుకోండి. క్రాస్గా లైన్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూడండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర పాతకు 2 ఇంచులు, 8వ నెంబర్ కదా అందుకుని, షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీయండి. ఇక్కడ 1 ఇంచు మన వైపుకి. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలాగా, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు కూడా అంతేనండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసుకుని లోతు అయితే తీసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి దీన్ని పక్కన పెట్టేసుకుని ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. అంతా అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్. వీళ్ళకి బాడీ పార్ట్ తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందండి. అంటే బ్లౌజ్ చూస్తే అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడైతే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా తీసేసుకోండి. ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంది.
ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇది ఉంది కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ కింద నుంచి చూసుకోండి. ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు 18.5 వచ్చింది. 9.25 అనమాట చెస్ట్. 9.25కు ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ నుంచి, ఇది కటోరీ బ్లౌజ్ కాదండి, మామూలు బ్లౌజే. నేను కటోరీ బ్లౌజ్కి వేరేలా కుట్టాను, చూపిస్తాలేండి. ఇది మామూలు బ్లౌజే ఉంది. మనం కటోరీ బ్లౌజ్కి ఇలా పేపర్ మీద కట్ చేసుకుని చూసుకోవాలన్నమాట. ఇది మామూలు బ్లౌజే, అంటే వీళ్ళు ఎక్కువ కటోరీ బ్లౌజులు వాడతారు, మామూలు బ్లౌజే. ఫస్ట్ వచ్చేసి హైట్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నుంచి ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పాటలు సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మనం ఎంతైతే పట్టి ఖర్చు వదులుతామో అంత వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం కొంచెం హైట్ పెంచాం కదా, నెక్ కూడా దింపుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఈ పైన 9.25 వేసాం కదా, కింద ఇక్కడ పైన కూడా 9.25కి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇది లైట్ కలర్ కాబట్టి మీకు అంత కనిపించట్లేదు, అంతే. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి ఒక గీత తక్కువ 2.5, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. వీళ్ళకి గూడలు ఎక్కువ ఉంటాయి అనమాట, షోల్డర్స్ ఏమో చిన్నగా ఉంటాయి. అది చిన్న షోల్డర్ చిన్నగా పెట్టుకోవాలి, వాళ్ళకేమో ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో వీళ్ళకి మొత్తానికి 5.7 ఉంటే తప్ప సెట్ అవ్వదండి. 5.7 ఉండాలి, ఫుల్ షోల్డర్ 5.7 అనేది ఉండాలన్నమాట. 5.7 ఇక్కడ కూడా 5.7కి మార్కింగ్ వేసుకుని చంక డౌన్ వచ్చేసి 6 మీద 2 గీతలకు మార్కింగ్ వేద్దాం. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ క్రాస్గా 1.5 ఇంచుకి మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా నీట్గా కరువు స్కేల్ తోటి కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి 8 మీద 7 గీతలు అలా రావాలి. వీళ్ళకి చెప్పాను కదా బాడీ ఎక్కువ, ఆర్మ్ లూజు అనేది తక్కువ ఉంది, కొంచెం కిందకి దింపాను.
ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి, ఇంకెక్కడ లేదు చేసేది మనం, సరిపోతుందిలేండి. కింద 3 ఇంచులు తీసుకోండి. నీట్గా ఇలా మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. 30 ఇంచులు, 7.5 నాలుగో భాగం, డాట్ కోసం 1 ఇంచు చెప్తే 8.5. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఈ సైడ్ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి ఫ్రంట్ పార్ట్ అనమాట, క్రాస్ కటింగ్. ఇలా క్రాస్గానే వేసుకోండి. చూడండి, క్రాస్ కటింగ్ అనమాట. క్రాస్గానే వేసుకుని ఇక నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ అంతే. ఇలాగా వీలర్ సహాయంతో ఒక మార్కింగ్ వేసేయండి, ప్రెస్ చేసుకునేలాగా. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా ఉల్టా తిప్పేసుకుని చూసుకోండి ఎంత వచ్చిందో. పైన ఫస్ట్ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు 12 ఇంచులు వచ్చింది. ఇక్కడ 12 ఇంచులే తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత ఉందో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు నుంచి స్ట్రైట్గా చూసుకుంటే నాకు 6.5 వచ్చింది. అంటే 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి, స్లోప్ ఇస్తాం కదా నెక్ దగ్గర.
6 మీద 6.5 మీద 2 గీతలు తీసుకున్నాను. ఇలా కొంచెం లైట్గా క్రాస్గా చేసి అప్పుడు ఇలా రౌండ్ తీసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుందాం రౌండ్ మ్యాచ్ అయిందో లేదో. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పక్క నుంచి ఇలా చూసుకోండి. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. నెక్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా పట్టేసుకుని ఖర్చులతో కలిపి ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఈ సైడ్ జాయింట్ కూడా మనకు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ 2.5 ఉంది కదా, పర్లేదు సరిపోతుంది. మనం ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఒక చిన్న మార్కింగ్ వేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. దీన్ని ఇలా పెట్టేసుకుని దీనిపైన కూడా ఇలా పెట్టుకుని ఎంత వచ్చింది సైడ్ జాయింట్ 2.5 ఇంచులు వచ్చింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి ఇలా. ఇది కూర ఉన్న క్లాత్ బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి అనమాట. ఇక్కడ ఇది ఉంది కదా, ఈ పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకోండి. ఈ సైడ్కి వచ్చేసి 2.5 ఇంచులు, ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు, ఇక్కడ 2.5. ఇది మనకి బండ గుర్తులతో అనమాట. ఇలా కట్ చేసుకోండి. ఇంకొక లేయర్ కావాలి కదా, సో ఇక్కడ ఉన్న క్లాత్ని యూజ్ చేసి ఇక్కడ ఈ క్లాత్ వాడుకోవాలి మనం. ఇంకొక లేయర్ కావాలి అనుకుంటే ఇక నీట్గా కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ కట్ చేయకూడదు. ఇంకా నీట్గా కట్ చేసేయండి.
ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసేద్దాం. ఈ కోరాస్ రెండు ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా ఫస్ట్ బ్యాక్ పార్ట్ అండి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ ఈ సైడ్కి హ్యాండ్స్ చూడండి. ఇలాగా మిగిలిన క్లాత్ తోటి షేప్ బెల్ట్ ఇలాగా మనం మార్కింగ్ వేసేసుకున్నట్టు కట్ చేసేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.